మాట్లాడినంత మాత్రాన ఉపయోగం లేదు వాళ్ళకి.
రైట్, ఒక్క నిమిషం. వెంకరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్.
నమస్తే నమస్తే, చెప్పండి.
యా వెంకరెడ్డి గారు, ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ కాంగ్ కాంబోజ్ వెంకటేశ్వర్లు గారు ఇందాక చేయడం జరిగింది. ఓవైపు రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి లెక్కలు, బీసీలకు సంబంధించినటువంటి లెక్కలు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశం ఈ చర్చ నడుస్తుంటే బీసీ లెక్కని మళ్ళీ రీసర్వే చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అవును అవును అవును.
బీసీలకు congress party మోసం చేసింది, చాలా వరకు తగ్గించేటువంటి ప్రయత్నం చేసింది, వాళ్ళ క్షమాపణలు చెప్పాలి అంటూ కూడా డిమాండ్లు వినిపించిన బీసీ సంఘాల నుంచి. తో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇండ్ల స్థలాల విషయంలో కానీ, ఆరు గ్యారెంటీల విషయంలో కానీ తమ వాటా ఎక్కడ పోతుందో అన్నటువంటి ఒక భయం బీసీలకు వచ్చేసింది. చాలా లెక్కలని తప్పై అన్నది ఒక ఒక రకంగా బీసీ సంఘాల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇంకొక అడుగు ముందుకేసి భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏమిటి, దేశవ్యాప్తంగా బీసీలకు సంబంధించి అట్లీస్ట్ ఒక బీసీ పాలసీ లేకుండా ఉన్నారు, బీసీ మంత్రిత్వ శాఖను కూడా ఒక బీసీ ముఖ్యమంత్రిగా, I mean BC ప్రధానమంత్రిగా ఉండి కూడా ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ కాంగ్రెస్ అంతే, ఆడ bjp అంతే అన్నది ఈరోజు కాంపోజ్ గారు లేవనెత్తినటువంటి ఒక పాయింట్.
ఇప్పుడు కాంబోజ్ గారికి మిగిలినటువంటిది అంతే. ఇక ఇప్పుడు ఆయనకు మిగిలింది ఏంటంటే kcr, harish rao, ktr, కవిత, ఈ నలుగురు తప్ప ఎవడన్నా ఇప్పటికి కూడా వాళ్ళకి ఆలోచన ఉండాలా. ఒక్క బీసీకి ఒక అధికారం ఇచ్చి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చి, ప్రెసిడెంట్ ఇచ్చి, అసెంబ్లీకి రానటువంటి కేసీఆర్ని పెట్టుకొని వాళ్ళు మాట్లాడుతున్నారు బీసీల గురించి. పదేళ్ల నుంచి ఎవరికి ఇచ్చారండి? ఎందుకు ఇయ్యారు? శ్రీనివాస్ యాదవ్కి ఇవ్వండి.
ఒక ఒక ప్రశ్న, ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు, వెంకరెడ్డి గారు,
మీరు మాట్లాడిస్తున్నారా? నన్ను మాట్లాడినండి, నన్ను మాట్లాడినండి.
లేదా క్వశ్చన్ వేస్తే మీరు సమాధానం చెప్పండి.
తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ శ్రీనివాస్ గౌడ్ కానీ వీళ్ళు బీసీ మంత్రులు గారా అన్నది ప్రశ్న.
ఒక్కరు ఒక్కరు క్వశ్చన్ కాదు, నీ క్వశ్చన్ అవసరం లేదు, నీ క్వశ్చన్ అవసరం లేదు, తర్వాత మాట్లాడు. నీ క్వశ్చన్లు బాగానే ఉంటాయి.
ఎందుకట్లా భయపడుతూ బీసీలు అంటే అంత భయం ఎందుకన్నా వెంకటరెడ్డి అన్న?
నువ్వు బీసీ నీ నీ దాంట్లో బీసీలో వాడని ఉన్నాడా చెప్పు?
ఈ దేశంలో ఈ దేశంలో ఈ దేశంలో పెరియార్ రామస్వామి తర్వాత చంద్రబాబు నాయుడు ఎంత మోసం
మాట్లాడుతున్నా ఇవాళ బీసీలు ఉన్నాడా? మేము ముగ్గురిని కల్పించినాము. నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు,
వాదనలు వద్దండి, వన్
చేసిండో నేను చెప్తా.
నువ్వు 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 వన్ బై
బై వన్ మాట్లాడండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడు, నువ్వు మాట్లాడకు. నువ్వు నీతో మాట్లాడుతున్నావు అనుకుంటావా?
one by one one by one మాట్లాడండి.
ఇలా ఇలా ప్రధానమంత్రి బి
వెం వెంకటరెడ్డి గారిని మాట్లాడివ్వండి.
అంటే ఓన్లీ వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడతారు కదా సార్.
ప్రధానమంత్రిని బీసీ కాదు అని మాట్లాడు. ఏ ఏం మాట్లాడతావా నువ్వు? నోరు మూసుకో,
ఏ ఉగా నువ్వేం మాట్లాడుతావు?
నో నో
నువ్వు నోరు మూసుకో. ఏం
నువ్వు
నో అట్లాంటి భాష వద్దు.
మాట్లాడతావు?
No no
ఏ నువ్వే అట్లాంటి భాష
సిగ్గు ఉందా నీకు? సిగ్గు లేకుండా
no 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 అట్లాంటి భాష వద్దు
మాట్లాడకు, నువ్వు
మాట్లాడుతున్నావు,
దయచేసి.
నువ్వు జాగ్రత్త మాట్లాడు చెప్తున్నా వెంకటరెడ్డి.
సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు.
నో నో అట్లాంటి భాష వద్దు.
మధ్య మర్యాద లేదు, మర్యాద లేదు
No
నువ్వు బీసీ వ్యతిరేకివి, నువ్వు బీసీ వ్యతిరేకివి, ఏంది నువ్వు చర్చలు మాట్లాడేది?
నీకు. నువ్వు మాట్లాడినప్పుడు ఎవరు మాట్లాడుతావు? కాదయ్యా, మీరు బీసీల వచ్చి తొక్క
no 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 అట్లాంటి
లే అట్లా మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతాను?
నువ్వేంటి? kcr kcr కాదు, మీరు
వయాకి ఏంది
వెంకరెడ్డి గారు,
బీసీల గురించి
నీ ఏజ్కి
వెంకరెడ్డి గారు, నో అట్లాంటి భాష వద్దు.
మాట్లాడతారు, మీరు మాట్లాడతారు.
రెస్పెక్ట్ ఇస్తున్నాను, నీ ఏజ్కి మర్యాద ఇస్తున్నాను ఇప్పటిదాకా.
కాదు, ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
ఏ నువ్వు నువ్వు బీసీల గురించి మాట్లాడుకుంటే kcr గురించి మాట్లాడుతుంది నేను.
నేను మాట్లాడలేము. మధ్యలో జోక్యం చేసుకోవద్దు, నువ్వు జోక్యం చేసుకోవద్దు.
ఏ నువ్వు నువ్వు రెడ్డి పకడే, నీ రెడ్డి పకడేనా?
వద్దు వద్దు వద్దు, no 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 no
నువ్వు బీసీలకు క్షమాపణ చెప్పాలి ఇప్పుడు.
నువ్వు నువ్వు పుడతా
వద్దు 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 వద్దు.
ఏ నువ్వు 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 బీసీ కులగణన గురించి మాట్లాడమంటే kcr గురించి కవిత గురించి మాట్లాడతావు.
వెలమ వెల పుడతా నువ్వు నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు నువ్వు నేనేం మాట్లాడుతున్నా?
నీకు అంత దమ్ముంటే నేను అడిగిన సమాధానం చెప్పు.
నేనేం మాట్లాడుతున్నా? నువ్వు మధ్యలో మధ్యలో ఇంటర్ఫేర్ అవుతావు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను మధ్య మధ్యన ఇంటర్ఫియర్ ఎందుకంటే
ప్రధానమంత్రిని బీసీ అంటావా?
కాంబోజ్
క్వశ్చన్ వేస్తున్నా.
కాదు, మోదీ
కాంబోజ్ గారు, కాంబోజ్ గారు,
ఏ నేను క్వశ్చన్ వేస్తా?
మోదీ మోదీ మో- మో- కాదండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వెంకరెడ్డి గారు వెంకరెడ్డి గారు let me let me talk. Venkat Reddy గారు ఒక్క నిమిషం, నా మాట వినండి, ఒక్క నిమిషం.
no ఆయన మీరు ఆపండి, మీరు ఆపండి, నేను ఎగ్జిట్ అవుతా, లేకపోతే ఆపండి.
నేనేమంటున్నా, ఒక్క నిమిషం.
ఆయన
వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా విమర్శలు వద్దు. మనం ఒక సబ్జెక్ట్ మీద డిస్కస్ చేస్తున్నాం, సబ్జెక్ట్ మీద డిస్కస్ చేస్తున్నాం.
ఎవరు మాట్లాడుతున్నారు? ఏమి చెప్పండి మీరు?
కొన్ని లక్షల మంది లెక్క తప్పింది, ఆ లెక్కకు సంబంధించినటువంటి ఒక డీటెయిల్ ప్రాసెస్ రావాలి.
అవును,
ప్రభుత్వం దానిపైన రీసర్వేకి వచ్చింది, దీనిపైన మాట్లాడదాం. దయచేసి వ్యక్తిగతంగా అట్లాంటి మాటలు మాట్లాడుకోవద్దు ప్లీజ్.
వ్యక్తిగతం కాదు. మీరు ఎందుకంటే వాళ్ళే బీసీ ప్రధానమంత్రి బీసీ కాదు ఓసీ అని మాట్లాడుతున్నాడు ఆయన.
అదే స్టాండ్ మీద ఉంటా నేను, నేను అదే స్టాండ్ మీద ఉంటా, నువ్వు ఉంటావా?
ఏం మాట్లాడతాడండి? ఏం మాట్లాడతావు? అదే స్టాండ్. ఆ వెలమ వెలమ రాజ్యం తీసుకురా, వెలమ రాజ్యం తీసుకురావయ్యా.
వెల్మరాజన్ తీసుకురాలే. ఈ దేశంలో విపి సింగ్ తర్వాత, పెరియార్ తర్వాత, ఎన్టీ రామారావు తర్వాత బీసీలకు చేసింది kcr చేసిండు.
తెలంగాణ తిక్క మీద మాట్లాడుతున్నావు, నీ ఏమో మాట్లాడుతున్నావు, మీరు మాట్లాడుతున్నది మీ కుటుంబము. ఆ చేసింది ఎన్టీ రామారావు చేసిండు.
నాతో సింగిల్ చర్చకు వస్తే నీకు దమ్ముంటే నాతో సింగిల్ చర్చకు రా.
ఆ ఏం చేసిండు? ఒక్కటైనా ఒక్కటైనా ఇచ్చిండ్రా?
బీ మా బీసీ పది సంవత్సరాలు ఏం చేసింది నీకు చూపిస్తా.
మీరు ఎంతమందిని గెలిపించారు? మీరు ఎంతమందిని గెలిపించారు అంటున్నా?
ఏ మీరు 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 బీసీ కులగణన గురించి చెప్పకుండా
బీసీలు ఎంతమంది గెలిచారు మీ దగ్గర? మీరు చేశారు బావ బామర్దులు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
kcr గురించి ఎందుకు
బావ
కామోజ్ గారు, కామోజ్
మాట్లాడతారు?
బామర్దులు తప్ప, బావ బామర్దులు తప్ప ఎవరు లేడా మీ దగ్గర?
గారు, కామోజ్ గారు ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషం.
ఎందుకు బీసీలు లేరా మీ దగ్గర?
వెంక వెంకరెడ్డి గారు వెంకరెడ్డి గారు వ్యక్తుల వ్యక్తుల కేంద్రంగా చర్చ జరగట్లేదు, సిస్టమ్ పైన
బీసీల గురించి మాట్లాడుతున్నారు. అసెంబ్లీకి రానటువంటి ఆయన బావ బామర్దులు మాట్లాడుతున్నారు.
ఇది
లే లేదు, ఆయన మాట్లాడుతుడు.
జరుగుతుంది.
అసెంబ్లీ సమస్య కాదు సార్,
ఆయన మాట్లాడినప్పుడు తప్పకుండా జవాబు
నో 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 ఒక్క నిమిషం, ఒక్క
బీసీ బీసీల
చెప్తాను.
నిమిషం, ఒక్క నిమిషం.
సమస్య.
ఆయన మాట్లా లే లేదు ఆయన మాట్లాడినప్పుడు జవాబు చెప్తాను అంతే. లేదు, ఒకవేళ మర్యాద ఉన్నట్టయితే నేను మాట్లాడిన తర్వాత మాట్లాడాలి.
Yeah please continue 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 please please మీరు కంటిన్యూ, మీరు కంటిన్యూ.
కాదండి, నేను మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడాలి. అభ్యంతరం ఉంటే మధ్య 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 మధ్యన ఎట్లా ప్రశ్న మరి ఎట్లా మాట్లాడారు?
నేను మీకు మళ్ళీ అవకాశం ఇస్తాను. కామోజ్ గారు మీకు I give you the chance.
మధ్యన మాట్లాడతారు. అమర్యాద, అమర్యాద మాకు సమాధానం అట్లా అవుతుంది.
No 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 if if it if it is important ఏమైనా సబ్మిషన్ ఉంటే నేను రేజ్ చేస్తా, నేను నేను మధ్యలో వస్తా.
ఎవరికి సాత కాదు అనుకుంటున్నా మీరు?
ప్లీజ్ కంటిన్యూ వెంకటరెడ్డి గారు,
మీ మీరు రండి, మధ్యాహ్నం మాట్లాడొద్దు. ఆయనకు ఇంకా ఎప్పుడు వస్తుందో నాకు అర్థం కాదు. చర్చలో నేను వస్తున్నా, మధ్యాహ్నం వస్తున్నా, రాను.
continue continue. No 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 subject subject Venkat Reddy గారు ప్లీజ్, సబ్జెక్ట్ సబ్జెక్ట్.
ఒకవేళ మీరు వచ్చిన ఒకటి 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 బీసీల గురించి ఇవాళ భారతీయ జనతా పార్టీ కట్టు సరి అయినటువంటి అవగాహనతో ఉన్నటువంటిది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మా మా పార్టీ నుంచి ముగ్గురు బీసీలు గెలిచినారు, ఏ పార్టీలో గెలవలేదు, మీరు గుర్తుంచుకోండి. ఇవాళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నాటకాలలో, యూటర్న్ నాటకాలలో మీరు అన్నట్టుగా అన్ని స్కీములు, అన్ని ఆరు గ్యారంటీలు కానివ్వండి, ఇతర అంశాలు కానివ్వండి, నిర్ణయాలన్నీ వెనక్కిపోయేటువంటి యూటర్న్ ముఖ్యమంత్రి కింద ఆయన పెట్టుకుంటే, పేరు పెట్టుకుంటే సంతోషం మనకి. ఎందుకంటే ఆరు నెలల నుంచి ఊదరగొడుతున్నారు శ్రీ శ్రీకాంత్ గారు, బీసీ బీసీ నలభై రెండు శాతం ఇస్తాము, నలభై రెండు శాతం ఇస్తామని. ఎక్కడ పోయింది నలభై రెండు శాతం? ఇవాళ రిపోర్ట్ ఏమొచ్చింది? అసలు ఆ కమిషన్ ఏ రకంగా వాళ్ళు సేకరించినారు? జనాభా లెక్కలు కులగణన ఏ రకంగా ఇచ్చినారు? కోర్టు మెట్టికాయలు వేసినాక డెడికేటెడ్ కమిషన్ వేయాలన్నటువంటి ఇంగిత జ్ఞానము లేనటువంటి వాళ్ళు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పరిపాలనలో ఉన్నారనేటువంటిది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశము. అది చేసింది ఎవరు? ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా చేసినారు. చేసిన తర్వాత ఇవాళ ఇంత చర్చ జరుగుతుందా? బీసీల జనాభా తగ్గింది, ముస్లింలను బీసీలలో కలిపినారు, రకరకాలుగా చేసినారు, దా సంఖ్య తగ్గించినారు, బీసీలకు జరగాల్సినటువంటి న్యాయం జరగడం లేదు, కాంగ్రెస్ లో జరగలేదు, టీఆర్ఎస్ లో జరగలేదు. కాబట్టి ఇవాళ మా వైపు ఎందుకు చూపిస్తున్నారు? ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు ఉన్నారు కేంద్రంలో మా తరఫు నుంచి. ఒక మంత్రిత్వ శాఖ ఇయ్యలేదు, మంత్రిత్వ శాఖ ఇయ్యలేదు, అన్ని శాఖలు ఇరవై ఏడు శాఖలు వాళ్ళకి అప్పచెప్పినవండి, మంత్రిత్వ శాఖ ఇయ్యలేదు అనేటువంటిది మాట్లాడేది నోటికి వచ్చింది మాట్లాడుతున్నారు. నేనేమంటున్నా అంటే ఇవాళ ఈ మాత్రం తెలియకుండా రాజ్యాంగ సవరణ జరగకుండా కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా ఎన్నికలు పెడతామని రోజు ఊదరగొడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి. ఇప్పుడు బీసీలకు సమాధానం చెప్పాలి. ఒకవైపున వాళ్ళ జనాభా తగ్గించినారు, ఒకవైపున ముస్లింలు తెచ్చి పోటీ పెట్టినారు. జిహెచ్ఎంసీలో ఏం జరిగింది? బీసీలను ముస్లింలను తీసుకో కేటగిరీలో తెచ్చిన తర్వాత ముప్పై ముప్పై ఐదు మంది ముస్లింలు బీసీ కోటా కింద ఎన్నికైనటువంటి సందర్భం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ మతపరమైనటువంటి రిజర్వేషన్లకు వ్యతిరేకము. ఆ విధ ఆ విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నటువంటి సందర్భం.
రైట్
మీరు బీసీలకు నలభై రెండు కాదు నలభై ఐదు ఏంటి, నలభై ఆరు ఏంటి, యాభై ఏంటి, భారతీయ జనతా పార్టీకి అభ్యంతరం లేదు. ఎందుకంటే ఆ వర్గాలు ముందుకు రావాలా, అవి అవి ఆర్థికంగా సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలు మీరు ఇయ్యండి, ఇచ్చేదాంట్లో మాకేం లేదు. ఇవాళ వెనుకబడినటువంటి వర్గాల మేధావులు ఏమంటున్నారు, కుల సంఘాలు ఏమంటున్నాయి, మీరు చేసిందంతా తప్పంటున్నాయి. రివర్స్కి వచ్చినారు. ఒకవైపున ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుంది, ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడించే పరిస్థితికి వచ్చింది. దాంట్లో తప్పించుకోవడానికి ఏం చెప్తున్నారు ఇప్పుడు? మళ్ళీ కుల ఎవడైనా ఉంటుందానండి? ఇంత పెద్ద ఖర్చు పెట్టి ఎన్నో కోట్లు పెట్టినారని నా దగ్గర లెక్క సరిగ్గా లేదు, నేను మర్చిపోయినా కానీ అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసినటువంటి కులగణన మళ్ళీ రీసర్వేకి వెళ్తాము, ఎవరో చేయించుకోలేదు, మూడు శాతం చేయించుకోలేదు భట్టి విక్రమార్క గారు సుద్దులు పలుకుతున్నటువంటి పరిస్థితిలో ఇవాళ బీసీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉందా?
రైట్ ఒక్క నిమిషం.
ఎన్ని సీట్లు ఇచ్చారో చెప్పండి. ఎన్ని నలభై రెండు నలభై రెండు శాతం మేము ఇస్తాము అని ఛాలెంజ్ చేసిందని కాంగ్రెస్ మిత్రులు అంటున్నాడు. నలభై రెండు శాతం మీరు ఎందుకు క్యాబినెట్లు ఎందుకు వేయలేదు? ఇప్పుడు ఆరు ఖాళీలు ఉన్నాయి కదా, ఆరు ఖాళీలు బీసీలతో ఎందుకు ఫిలప్ చేయలేదు? దమ్ము ధైర్యం లేకుండా రాజకీయాల కోసం వాడుకుంటున్నారు. బీసీ వర్గం అంతా ఇలా భారతీయ జనతా పార్టీ వైపు మళ్ళీనటువంటి పరిస్థితుల వల్ల మాకు వచ్చినటువంటి ఘనమైనటువంటి విజయాలు ఎనిమిది సీట్లు మాకు రావడం జరిగింది. దానిలోంచి తప్పించుకోవడానికి, దాన్ని ఏ రకంగా అటు ఇటు చేయడానికి, కన్ఫ్యూజ్ చేయడానికి చేసేటువంటి ఒక ప్రయత్నం ఇవాళ ఏం జరుగుతుంది? ఎన్నికలు ఇప్పుడు జరగవు, గుర్తుపెట్టుకోండి శ్రీకాంత్ గారు, ఎన్నికలు ఇప్పుడు జరగవు.
ఎస్
చేసేటువంటి ధైర్యం వాళ్ళకు లేదు, ఆ పద్ధతిలో వాళ్ళు వెళ్ళేటువంటి పరిస్థితులు లేరు. ఇది ఒక నాటకము, డ్రామా congress party ఆడుతుంది.
రైట్ ఒక్క నిమిషం
వీళ్ళు పదేళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ళు ఉండి ఏం చేసిండ్రో బీసీలకు అని ఉన్న వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళు చేరప్పుడు ఇప్పుడు చెప్తున్నారు వీళ్ళు వచ్చి మేము అధికారంలో ఉన్నాం ఇక్కడ, మీరు చేయండి, రిజల్యూషన్ చేయండి, కేంద్ర ప్రభుత్వం పంపించండి, అక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి దాన్ని పరిశీలి చేయండి, దానికి సంబంధించిన వ్యతిరేకత మాకు లేదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు. యా వెంకరెడ్డి గారు, సత్యం గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్.